హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నాటేసి పొలం నాటేసి మూడు రోజులైంది. మొన్న కలుపు మందు చల్లిన, ఈరోజు నీళ్ళు పెడుతున్న మోటార్ వేసి. కొంగలు కూడా కొంచెం తగ్గినాయి, నాట్లు కూడా కొంచెం కుదురుకున్నాయి. అందుకనే ఈరోజు నీళ్ళు పెడతానికి వచ్చిన పొద్దున్నే. ఈ తెల్ల కొంగలు ఎక్కువ రావట్లే, కానీ ఈ గుడ్డి కొంగలు అంటారు వాటిని, ఆ గుడ్డి కొంగలు ఎక్కువ వస్తున్నాయి. అవి మనిషి దగ్గర పోయిందా కూడా లేవట్లేదు. ఈ యాసంగి భూమి మెత్తగా ఉంటుంది కాబట్టి ఇది తొక్కితే నాట్లు కింద పడిపోతాయని రోజు పొద్దున్నే రావాల్సి వస్తుంది. ఇవాళ కూడా పొద్దున్నే టీ తాగి పొద్దున్నే వచ్చిన, రెండు మోటార్లు వేసిన, బావి మోటార్ బోర్ మోటార్ వేసిన, నీళ్ళు పెట్టిన. ఇంకో గంట సేపు అయితే పారుతుంది. పారంగానే మోటార్లు బంద్ చేసి ఇంటికి పోవాలి. ఇంకా కాలువ నీళ్ళు కూడా వస్తున్నాయి, అవి కూడా మలిపిన. ఈరోజుతో కొంచెం ఫ్రీగా ఉంది. పదిహేను రోజులు అయింది ఈ పొలంలో రోజు పని చేయబట్టి. ఫస్ట్ గడ్డి మందు కొట్టుకోవటం, తర్వాత నుంచి వరాల గడ్డి మందు కొట్టుకోవటం, తర్వాత గన్లు వేసుకోవటం, మళ్ళీ గన్లు అయిపోయిన తర్వాత రెండు రోజులు నానిన తర్వాత దమ్ము చేయించడం, దమ్ము చేయించిన తర్వాత ఒక రెండు మూడు రోజులు వరాలు తీయడం, వరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రెండు రోజులు నాటేయటం, కరిగడ్డి చేసి నాటేయటం. ఇదంతా ఒక పదిహేను రోజుల నుంచి చాలా ఎక్కువగా పని ఉండే. ఈరోజు నుంచి కొంచెం తగ్గింది. ఇక నుంచి కొంచెం పని తక్కువనే ఉంటుంది. ఇంకా రావటం, నీళ్ళు చూసుకోవటం, వెళ్ళిపోవటం చేసుకోవచ్చు.
Thank you.